హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ అయిన చికెన్ కబాబ్ అండి. ఈ రెసిపీ ఇష్టపడని వాళ్ళే ఉండరండి. చాలా ఇష్టంగా మనకి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చాలా ఖర్చు పెట్టి అయితే మనం తింటాం కదా, అటువంటిది మనం ఇప్పుడు ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. దీనికైతే నేను చికెన్ మెత్తటి పీసెస్ తీసేసుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసేసి తీసేసుకున్నాను. దీనికి నేనైతే మీడియం సైజులో పీసెస్ అనేవి కట్ చేసి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక స్పూన్ కారం, అదేవిధంగా సాల్ట్ హాఫ్ స్పూను, అర స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక్క యాలుక్కాయ అండి. అంటే ఇక్కడ యాలుక్కాయ నేను కచ్చాపిచ్చాగా తొక్కేసేసి తీసేసుకున్నాను. యాలుక్కాయ ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్కి. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక నిమ్మకాయ. ఇక్కడ నిమ్మకాయని నేను ఇక్కడ జ్యూసీగా చేసి తీసేసుకుంటున్నాను. వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి చికెన్కి చాలా చక్కగా పడుతుందండి. అదేవిధంగా వాటికి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం బయట రెస్టారెంట్లో లాగా మీకు రెడ్గా కనిపించాలంటే కనుక ఇక్కడ మీకు రెడ్ కలర్ అనేది యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నేను రెడ్ కలర్ అనేది యూస్ చేయట్లేదండి. మనకి హోమ్లీగా హెల్తీగా తినాలి కాబట్టి కొంచెం నేను ఇక్కడ రెడ్ కలర్ అనేది అవాయిడ్ చేసేసేసాను. అదేవిధంగా టూ స్పూన్స్ ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను. వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసేసేసుకుందాము. ఎందుకంటే ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకుంటే మనకి ముక్కలకి చక్కగా పడుతుందండి. అదేవిధంగా చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక్కసారి మీరు సాల్ట్ లెవెల్ అదేవిధంగా కారం చూసుకుని మరొకసారి ఏమన్నా తగ్గితే కనుక మళ్ళీ మిక్స్ చేసేసుకుని ఒక అరగంట సేపు మనం ప్లేట్ పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకుందాం. దీనివల్ల ఏంటంటే మనకి మసాలాలు, సాల్ట్ లెవెల్స్, కారం అదేవిధంగా చక్కగా చికెన్కి సూపర్గా పడుతుంది. వీటిని మనం స్టవ్ మీద కాల్చుకోవడానికి నేనైతే ఇక్కడ స్పోక్స్ లాంటిది అయితే ఇక్కడ తీసేసుకుని వాటికి గుచ్చుకుంటున్నానండి. మీకు ఇంట్లో అవైలబుల్గా లేకపోతే మనకి రెగ్యులర్గా యూస్ చేసే అట్ల కర్ర ఉంటుంది కదా, ఆ అట్ల కర్రకైనా మనం పెట్టేసేసుకుని విధంగా గుచ్చుకుని చికెన్ పీసెస్ని మనం కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ నేను స్టవ్ మీద పుల్కాలు కాల్చుకునే స్టాండ్ అయితే పెట్టేసేసుకుని ఒక టూ మినిట్స్ అనేది ఉంచుకుంటే మనకి హీట్ స్టాండ్ కూడా హీట్ అవుతుంది. దాని తర్వాత నేనైతే ఇవి చక్కగా టూ సైడ్స్ మనం చక్కగా కాల్చుకుంటే చికెన్ కబాబ్ అనేది మనకి ఇంట్లోనే చాలా చక్కగా చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. మనం ఇలా కాల్చుకునేటప్పుడు అంటే టర్న్ చేసేసేటప్పుడు మనం చక్కగా ఆయిల్ కనుక కొంచెం కొంచెంగా వేసేసుకుని కాల్చుకుంటే సూపర్గా చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే కలర్ యూజ్ చేయలేదు కాబట్టి మనకి రెడ్డిష్ అనేది కనిపించట్లేదు. జస్ట్ మనకి ఒక ఫ్లేవరబుల్గా ఉంటుంది. చికెన్ కూడా సూపర్గా కుక్ అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.